హలో నమస్తే, నేను journalist ynr. Vemireddy Prabhakar Reddy Nellore జిల్లాకు సంబంధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత, ఇటీవల తెలుగుదేశం పార్టీలో చేరారు, రాజ్యసభ సభ్యుడు. vemireddy prabhakar reddy వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడడానికి కారణాలు అనిల్ కుమార్ యాదవ్తో ఆయనకున్న విభేదాలు, ఆయనకు సంబంధించిన సొంత మనుషులకు టికెట్లు. ఒకసారి ఆయన పార్టీని ఎందుకు వీడాలనుకుంటున్నారో చూద్దాం. దానికంటే ముందు నేను ఈ వీడియో చేయడానికి కారణం, వేమిరెడ్డి పైన nellore జిల్లాలో బీసీలు రగిలిపోతున్నారు, మైనార్టీలు రగిలిపోతున్నారు. వేమిరెడ్డి కారణంగా తమ వర్గాలు తీవ్రంగా నష్టపోతున్నాయి, తమ వర్గాలను వేమిరెడ్డి అవమానిస్తున్నాడు అంటూ వాపోతున్నారు. అది ఎందుకో చెప్తాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో vemireddy prabhakar reddy అక్కడ ఎంపీగా ఉన్న సమయంలో అనిల్ కుమార్ యాదవ్తో ఆయనకి విభేదాలు ఉన్నాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ అనిల్ కుమార్ యాదవ్కి టికెట్ ఇవ్వొద్దు అంటూ జగన్మోహన్ రెడ్డి పైన ఒత్తిడి తెచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అనిల్ కుమార్ యాదవ్ని జిల్లా నుంచి పంపించేసేయాలి, ఆయనకి ఎక్కడా టికెట్ ఇవ్వొద్దు అంటూ చెప్తూ వచ్చారు. అనిల్ కుమార్ యాదవ్కు వ్యతిరేకంగా nellore సిటీలో కొంతమంది వైసీపీ నాయకుల్ని ప్రోత్సహిస్తూ వచ్చారు. అనిల్ కుమార్ యాదవ్ కుటుంబంలోనూ చిచ్చు పెట్టి ఆయన కుటుంబ సభ్యుల్ని కూడా కొంతమందిని తన వైపు లాక్కొని అక్కడ వర్గాన్ని ప్రోత్సహిస్తూ వచ్చారు ప్రభాకర్ రెడ్డి. సో జగన్మోహన్ రెడ్డి అనిల్ కుమార్ యాదవ్కి టికెట్ ఇవ్వొద్దని చివరికి నిర్ణయం తీసేసుకున్నారు. నిర్ణయం తీసుకున్న తరువాత ఆయన్ను నరసరావుపేట ఎంపీగా పంపించేశారు జగన్మోహన్ రెడ్డి. సో ఇక్కడితో ప్రభాకర్ రెడ్డి ఆగి ఉండాల్సింది, కానీ ఆగలేదు. ఆయన కందుకూరు నియోజకవర్గానికి సంబంధించి ఒక బీసీ అభ్యర్థికి జగన్మోహన్ రెడ్డి టికెట్ ఇవ్వడంతో అక్కడ కూడా ఇవ్వద్దు అంటూ మొదలుపెట్టారు. బీసీ అభ్యర్థికి అక్కడ టికెట్ ఇవ్వద్దు, మహీధర్ రెడ్డికే మళ్ళీ టికెట్ ఇవ్వాలంటే పట్టుబడుతూ వచ్చారు. సో అక్కడ బీసీ అభ్యర్థికి టికెట్ ఇవ్వడాన్ని వ్యతిరేకిస్తూ వచ్చారు. అదే సమయంలో nellore నగరం నుంచి అనిల్ కుమార్ యాదవ్ని అక్కడి నుంచి నరసరావుపేటకు పంపించిన నేపథ్యంలో nellore నగరం నుంచి మరొక వ్యక్తికి, తనకు కావాల్సిన వ్యక్తికి టికెట్ ఇవ్వాలంటూ పట్టుబడుతూ వచ్చారు. అక్కడ ముస్లింలకు టికెట్ ఇవ్వద్దు అన్నది vemireddy prabhakar reddy వాదన. ఒక మైనారిటీకి టికెట్ ఇస్తే వ్యతిరేకించారు. ఒక బీసీ అనిల్ కుమార్ యాదవ్ని జిల్లాలో ఉండొద్దు అనుకున్నారు. కనిగిరిలో ఒక బీసీకి టికెట్ ఇస్తే దానికి వ్యతిరేకంగా అక్కడ ఒక రెడ్డికి టికెట్ ఇవ్వనట్టు పట్టుబడుతూ వచ్చారు. బీసీల వ్యతిరేకంగా ముద్ర వేసుకున్నారు. మొత్తం nellore జిల్లాలో స్వాతంత్రం వచ్చిన తర్వాత ఒక బీసీ మంత్రి అయింది లేదు కనీసం. మొత్తం nellore జిల్లాలో స్వాతంత్రం వచ్చిన తర్వాత ఒక బీసీ మంత్రి అయింది లేదు. అటువంటిది అనిల్ కుమార్ యాదవ్ని రాష్ట్ర మంత్రిగా చేశారు జగన్మోహన్ రెడ్డి. జిల్లాలో బీసీల ఆత్మగౌరవాన్ని పెంచారు. జిల్లాలో బీసీలకు ఒక అవకాశం దొరికింది స్వాతంత్రం వచ్చిన తర్వాత 70 సంవత్సరాల తర్వాత అని అందరూ భావించారు. అటువంటి మంత్రి పదవి దక్కించుకున్న అనిల్ కుమార్ యాదవ్ జిల్లా నుంచి బయటికి వెళ్ళిపోవడానికి కారణమయ్యారు vemireddy prabhakar reddy. అంతేకాదు, మిగతా బీసీలు కూడా అవకాశాలు ఇవ్వద్దు అంటూ పట్టుబడుతూ వచ్చారు. మైనార్టీలకి అవకాశం ఇవ్వద్దు అంటూ పట్టుబడుతూ వచ్చారు.
కేవలం ఆయన దగ్గర డబ్బు ఉంది అనే ఒకే ఒక్క కారణం తప్ప ఇంకా ఏమీ లేదు. ఎక్కడ ఆయన ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేసి గెలిచింది లేదు. ఆయన మొత్తం జిల్లాలో రాజకీయాల్ని శాసించింది లేదు. బీసీల వ్యతిరేకగా మాత్రం ముద్ర వేసుకున్నారు. తన సతీమణికి టికెట్ ఇప్పించుకునే ప్రయత్నాల్లో ఉన్నారు. సో బీసీలకు మైనారిటీలకు వ్యతిరేకంగా వ్యవహరిస్తే నాకు నువ్వు అవసరం లేదు అని వేమిరెడ్డిని బయటికి పంపించేశారు జగన్మోహన్ రెడ్డి. వేమిరెడ్డి మాట అనిల్ కుమార్కి టికెట్ ఇవ్వద్దు అనుకు విన్నాను. ఆ తర్వాత మిగతా మైనారిటీలకి టికెట్ ఇవ్వద్దు, బీసీలకి ఎక్కడ అవకాశం కల్పించొద్దు అని నువ్వు చెప్తే వినే పరిస్థితిలో నేను లేను, బీసీలకు అవకాశం కల్పించి తీరుతాను అంటూ జగన్మోహన్ రెడ్డి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని వదిలించుకున్నారు. సో వదిలించుకున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని తెలుగుదేశం పార్టీ తగిలించుకుంది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ తగిలించుకుని ఏం చేస్తుంది? మొత్తం జిల్లాలో బీసీలకు సీట్లు లేకుండా చేసే ప్రయత్నం తెలుగుదేశం పార్టీలో కూడా మొదలుపెట్టారు vemireddy prabhakar reddy. తెలుగుదేశం పార్టీలో జిల్లాలో ఒకే ఒక్క స్థానం 1999 నుంచి కంటిన్యూస్గా బీసీలకు ఇస్తూ వస్తున్న kavali స్థానాన్ని కూడా బీసీలకు లేకుండా కాకుండా చేస్తున్నారు vemireddy prabhakar reddy. జిల్లాలో బీసీలు ఇంకా టికెట్ ఆశిస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకి ఎవరికి కూడా టిక్కెట్లు ఇవ్వద్దు అనే ప్రపోజల్ తీసుకొస్తున్నారు. మైనార్టీలు కూడా టికెట్ ఇవ్వద్దు అంటూ పట్టుబడుతున్నారు. బీసీలు మైనార్టీలకు వ్యతిరేకంగా వ్యవహరిస్తూ ఉన్నారు. nellore జిల్లాలో 2024 అసెంబ్లీ ఎన్నికల్లో ఒక్క మైనారిటీకి ఒక్క బీసీకి టికెట్ ఇవ్వకుండా తెలుగుదేశం పార్టీ ఎన్నికలకు వెళ్ళబోతోంది. ఈ వ్యవహారం పైన జిల్లాలోని బీసీ సంఘాలు మండిపడుతున్నాయి, మైనారిటీలు మండిపడుతున్నారు. కేవలం డబ్బులున్నాయనే కారణంగా వేమిరెడ్డిని తెచ్చి నెత్తిన పెట్టుకుని బీసీలకు వ్యతిరేకంగా వ్యవహరిస్తుంటే chandrababu నాయుడు గారు ఎలా చూస్తూ ఊరుకుంటున్నారు అంటూ ప్రశ్నిస్తున్నారు. ఏ బీసీ నాయకులే దొరకలేదా మొత్తం nellore జిల్లాలో ఒక్కరు కూడా టికెట్ తీసుకోవడానికి? అజీజ్ పాషా లాంటి వాళ్ళు, మాజీ మేయర్గా పనిచేసిన వాళ్ళు, వాళ్ళు టికెట్కి అర్హులు కాదా? వాళ్ళకి టికెట్ ఇవ్వలేరా? నేను ఇద్దరు ముగ్గురు పేర్లు కూడా ఎగ్జాంపుల్ చెప్పదలుచుకున్నా. జడ్ శివప్రసాద్ ఉన్నారు, బీసీ టికెట్ అడుగుతున్నారు. చెంచల బాబు యాదవ్ ఉన్నారు, మస్తాన్ ఉన్నారు, గొంగడి నాగేశ్వరరావు ఉన్నారు. ఈవెన్ బీదా మస్తాన్ రావు కుటుంబం, అక్కడ కూడా ఈ ప్రస్తావన కూడా వచ్చింది కాబట్టి చెప్తున్నా. బీదా మస్తాన్ రావుని గడిచిన ఎన్నికల సందర్భంగా kavali లో ఆయన ఈజీగా గెలవడానికి అవకాశం ఉన్న స్థానాన్ని ఆయన వదిలిపెట్టి అప్పటికప్పుడు మాగంటి శ్రీనివాసులు రెడ్డి, ఆదాల ప్రభాకర్ రెడ్డి తెలుగుదేశం పార్టీ టికెట్లు వచ్చినప్పటికీ వాటిని వదిలేసి వైసీపీలో చేరిన నేపథ్యంలో ఎంపీగా పోటీ చేయడానికి అభ్యర్థి దొరక్క, దిక్కులేక kavali లో ఈజీగా గెలిచే అవకాశం ఉన్న బీదా మస్తాన్ రావుని తీసుకెళ్లి ఎంపీ అభ్యర్థిగా పెట్టించారు. ఆయన ఆర్థికంగా రాజకీయంగా నష్టపోయేలా చేశారు. అటువంటి బీద మస్తాన్ రావుని తీసుకుని జగన్మోహన్ రెడ్డి ఆయనకు రాజ్యసభ ఎంపీ ఇచ్చారు. nellore జిల్లా నుంచి ఒక బీసీకి రాజ్యసభ ఇచ్చిన చరిత్ర కూడా లేదు ఇప్పటివరకు.
సో మీరు అవమానించి మీ రాజకీయంగా ఆర్థికంగా ఇబ్బంది పెట్టిన ఒక వ్యక్తిని తీసుకెళ్లి జగన్మోహన్ రెడ్డి రాజ్యసభకు పంపించారు. స్వాతంత్రం వచ్చిన తర్వాత తొలిసారిగా ఒక వ్యక్తిని మంత్రిని చేశారు. vemireddy prabhakar reddy బీసీలకు వ్యతిరేకంగా వ్యవహరిస్తుంటే అతన్ని తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీ నెత్తిన పెట్టుకుంటుంది జిల్లాలో. వీళ్ళంతా బీసీ నాయకులే కదా, వీళ్ళకి ఎందుకు అవకాశాలు కల్పించకూడదు? ఓడిపోయే సీట్లు, ఓడిపోతాం అనుకున్న సీట్లన్నా బీసీలు కనీసం ఫేస్ బీసీలకు ఇచ్చామని చెప్పుకోవడానికైనా ఉండాలి కదా. బీసీల పట్ల కేవలం నినాదాలు, స్లోగన్స్ మాత్రం కాదు కదా, చిత్తశుద్ధి కూడా కనపడాలి కదా, ఏం చేస్తున్నామో తెలియాలి కదా. nellore జిల్లాలో జగన్మోహన్ రెడ్డి ఒకటి మైనార్టీకి ఒకటి బీసీకి సీట్లు ఇచ్చారు. నేను ఇంతకుముందు కోట్ చేస్తున్నట్లుగా కందుకూరు ఓ యాదవ్కి ఇచ్చారు, nellore సిటీ ఒక మైనార్టీకి ఇచ్చారు. ఈ రెండు సీట్లు ఓడిపోయే సీట్లు కాదు. 2014 ఎన్నికల్లోనూ 2019 ఎన్నికల్లోనూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచిన సీట్లు. వైసీపీకి బలం ఉండి గడిచిన ఎన్నికలు రెండు ఎన్నికల్లో వైసీపీ గెలిచిన సీట్లలో ఓ బీసీకి ఓ మైనార్టీకి జగన్మోహన్ రెడ్డి అవకాశం కల్పించారు. మీరు అసలు సీట్లే ప్రాతినిధ్యమే లేకుండా చేస్తున్నారు. బీసీల పొడ గిట్టని వ్యక్తిగా vemireddy prabhakar reddy మారిపోతున్నారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి బీసీలు మైనార్టీల ఓట్లు వేయకుండానే రేపొద్దున nellore ఎంపీగా గెలవగలుగుతారా? ఏ ప్రయోజనాల కోసం chandrababu నాయుడు గారు ఈయన తీసుకున్నారు? పైగా ఈయన జాయినింగ్ కోసం chandrababu నాయుడు గారు nellore కి వెళ్ళి విలువలు కలిగిన ఒక నాయకుడిని చేర్చుకుంటున్నానని చెప్తున్నారు. ఏంటి విలువలు vemireddy prabhakar reddy దగ్గర ఉన్నాయి? బీసీలను మైనార్టీలను రాజకీయాలకు దూరంగా పంపేయడం విలువలా? బీసీలకు మైనార్టీలకు వ్యతిరేకంగా పనిచేయడం విలువలా? తెలుగుదేశం పార్టీలో ఇప్పటికే ఎగ్జిస్టింగ్ ఉండి పార్టీ కోసం పనిచేస్తూ దశాబ్దాలుగా పనిచేస్తున్న బీసీ నాయకులకు కనీసం అవకాశం లేకుండా పనిచేయడం విలువలా? తెలుగుదేశం పార్టీకైనా ఉండాలి కదా. పార్టీ కష్టకాలంలో మొత్తం జిల్లాలో 10కి 10 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచిన సందర్భంగా కూడా పార్టీని భుజానేసుకుని పార్టీ కోసం పనిచేస్తున్న బీసీ నాయకులకు తెలుగుదేశం పార్టీ నాయకత్వం ఇస్తున్న గౌరవం ఏంటి? తెలుగుదేశం పార్టీ ఎలా కాపాడుకుంటోంది? ఏం కాపాడుకుంది? కాపాడుకునే సాంప్రదాయం ఇదేనా? డబ్బులున్న ఒక పెద్ద మనిషి వస్తే పార్టీని తాకట్టు పెట్టేస్తారా? ఆ డబ్బులున్న పెద్ద మనిషికి ఒక పత్రికాధిపతి రికమెండ్ చేస్తే పత్రికాధిపతి మాటలేని పార్టీని అమ్మేస్తారా? హోల్సేల్గా టోకెన్గా ఇచ్చేస్తారా పార్టీని ఆయనకి? సో డబ్బులు ఎవరుంటే వాళ్ళకి టికెట్లు ఇద్దామని ఒక ఫ్రాంచైజీ ఏమైనా పెట్టుకుందా తెలుగుదేశం పార్టీ? ఆ పత్రికాధిపతి మాటలు విని తెలుగుదేశం పార్టీని chandrababu నాయుడు గారు నడిపిస్తున్నారా, పత్రికాధిపతి నడిపిస్తున్నారా? ఎవరి మేళ్ల కోసం, ఎవరి ఉపయోగాల కోసం బీసీలు మైనార్టీలు తాకట్టు పెడుతున్నారు?
భారతీయ జనతా పార్టీతో పొత్తు నేపథ్యంలో ఇప్పటికే మైనార్టీలు, క్రిస్టియన్స్ తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా ఉంటారు లాంటి ఒక ప్రచారం జరుగుతున్న సందర్భంలో ఆ వర్గాలకు కనీసం ప్రాతినిధ్యం కూడా ఇవ్వకుండా ఆ వర్గాలకు వ్యతిరేకంగా పనిచేస్తున్న ఒక వ్యక్తిని తీసుకొచ్చి మీరు బెత్తర పెట్టుకొని ఆయనకి అవకాశాలు కల్పిస్తుంటే ఆయన మాట విని పార్టీని మొత్తం ఆయనకు అప్పచెప్పేసి హోల్సేల్గా పార్టీని ఆయనకు అప్పచెప్పేస్తే ఇంకా పార్టీ ఎక్కడ బతుకుతుంది? ఓ పత్రికాధిపతి జేబు నింపడం కోసం, ఓ పత్రికాధిపతి ఆర్థిక అవసరాలు తీర్చడం కోసం, ఓ పత్రికాధిపతి వ్యక్తిగత ఎజెండా కోసం తెలుగుదేశం పార్టీని nellore జిల్లాలో తాకట్టు పెట్టేశారు. ఆ తాకట్టుకు తీసుకున్న వ్యక్తి బీసీలను, మైనార్టీలను పురుగుల్లా చూస్తున్నారు, వాళ్ళకి రాజకీయ అవకాశాలు లేకుండా చేస్తున్నారు. ఈ ఈ ఈ పెద్ద మనిషి vemireddy prabhakar reddy వైఖరి కారణంగా మొత్తం nellore జిల్లాలో బీసీలు రగిలిపోతున్నారు. బీసీ సంఘాలు ఆందోళనకు సిద్ధమవుతున్నాయి. బీసీ సంఘాలు రోడ్డెక్కబోతున్నాయి. బీసీ సంఘాలు తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా రోడ్లమైన ఆందోళనకు శ్రీకారం చుట్టబోతున్నాయి. ఇది ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి నష్టం కలిగించబోతోంది. తెలుగుదేశం పార్టీకి బీసీలను దూరం చేయబోతోంది. తెలుగుదేశం పార్టీకి మైనార్టీలను దూరం చేయబోతోంది. తెలుగుదేశం పార్టీ పుట్టి ముంచబోతోంది nellore జిల్లాలో. సో పార్టీ అధిష్టానం ఎప్పటికైనా ఆలోచన చేస్తుందా? ఆ పత్రికాధిపతి, ఆ పెద్ద మనిషి, ఆ డబ్బులున్న పెద్ద మనిషి మాయలో పడి ఇంకా జిల్లాలో పార్టీని గంగలో కలిపేస్తుందా చూడాలి.